Q nine news స్వాగతం. ఇందల్వాయి మండలం గన్నారం గ్రామంలో Nizamabad urban M L A Dhanpal Suryanarayana Gupta B J P party జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారితో కలిసి గడప గడపకు ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశ అభివృద్ధే లక్ష్యంగా ప్రధాని మోడీ పనిచేస్తున్నారని తెలిపారు. తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారని అన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ పార్టీ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజలకు వివరించాలని సూచించారు. మండల అధ్యక్షులు లోలం సత్యనారాయణ, గౌరవ అధ్యక్షులు నాయుడు రాజన్న, మోహన్ రెడ్డి, కేపీ రెడ్డి, నఖీ శ్రీనివాస్, సఖీ శ్రీనివాస్, జగత్ సింగ్, విష్ణు శ్రీనివాస్, ప్రశాంత్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడికి వెళ్ళి అవసరమైతే ఇంకా పక్కిళ్ళకి ఏం అనుకో.
జై శ్రీరామ్. ఈరోజు గడప గడపకు భాజపా పేరు మీద తెలంగాణలో ఉన్న ప్రతి గుండెను తట్టి లేపే విధంగా, నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా, ఎందుకంటే పది సంవత్సరాల టీఆర్ఎస్ పార్టీ దొంగ పాలన చూసిర్రు. ఇవల్ల ఈ ఇరవై నెలల నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క గజ దొంగ పాలన చూస్తున్నారు. తెలంగాణ ప్రజల పరిస్థితి పెంక మీదకి పొయ్యిలబడ్డట్టుంది. కాబట్టి ఈ తెలంగాణ ప్రజలందరూ కూడా ఒకే లక్ష్యంగా నరేంద్ర మోడీ నాయకత్వంలోని భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించే విధంగా ప్రతి ఈరోజు యా యావత్తు తెలంగాణ వ్యాప్తం నుంచి కూడా ప్రతి గ్రామంలో, ప్రతి ఇంట, ప్రతి గుండెను తట్టిలేపే విధంగా గడప గడపకు భాజపా, ఇంటింటి భాజపా అనే పేరు మీద మేమందరం రావడం జరుగుతుంది. దాన్ని ఈ జిల్లాలో, ఇందూరు జిల్లాలో ఈరోజు అర్బన్ శాసనసభ్యులు గౌరవనీయులు ధన్పాల్ సూర్యనారాయణ గారు ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామం ఉద్యమాల పోరాట గడ్డ ఇది. ఇక్కడ నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా శుభం జరుగుతుందని చెప్పి ఈరోజు, ఎందుకంటే ఈ జిల్లాకు మొదటి గుండె టోల్గేటు, మొదటి గుండె మండలం, చంద్రాయనపల్లి తర్వాత ఉండే గ్రామము కాబట్టి ఈ గన్నారం నుంచి కార్యక్రమం ప్రారంభించాం. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను భారతీయ జనతా పార్టీ శ్రేణులకు, నరేంద్ర మోడీ అభిమానులకు, తెలంగాణ ప్రజలకు, ఈరోజు మేమొచ్చేది ఎందుకంటే మన జిల్లాలో ఈరోజు చూస్తారు ఆరు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పైన ధర్మపురి అరవింద్ గారు ఎంపీగా ఉన్నారు. అలాగే పంతొమ్మిది నెలల నుంచి గవర్నర్లు ధన్పాల్ సూర్యనారాయణ గారు, రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. పదకొండేళ్ల నుంచి ఈ దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉన్నాడు. చిన్న అవినీతి ఆరోపణ లేకుండా నిత్యం ప్రజలకు సేవ చేస్తూ ప్రజల కోసమే, ప్రజా జీవితమే ముఖ్యమని బతికే పార్టీ భారతీయ జనతా పార్టీ. అలాంటి పార్టీ నాయకులు మీ ముందుకొచ్చి మేము అడుగుతుందల్లా మన గ్రామం బాగుండాలంటే, రామరాజ్యం రావాలంటే, గ్రామ స్వరాజ్యం కావాలంటే, గాంధీ గారి కల కన్నా గ్రామ స్వరాజ్యం రావాలంటే భారతీయ జనతా పార్టీ నాయకులను దీవించండి, నరేంద్ర మోడీని ఆశీర్వదించండి. ఈరోజు మనం ఈ గన్నారం గ్రామంలో కూర్చున్నాం. ఇక్కడ ఈ సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరుకే ముప్పై నాలుగు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నిధులు వచ్చినాయి. అట్లాగే గతంలో తీసుకుంటే సుమారు గత పదకొండు సంవత్సరాల నుంచి రెండు కోట్ల దాకా నిధులు ఇక్కడికి రావడం జరిగింది. అంటే ఇవి కారణం ఏది ఎందుకు చెప్తున్నామంటే, ఈ గ్రామంలో ఇంట్లో గ్యాస్ సిలిండర్ ఇచ్చినా, గ్యాస్ సిలిండర్ మీద ఉడికే బియ్యం ఇచ్చినా, ఇంట్లో చిన్న తెల్ల బల్బు ఇచ్చినా, ఇంట్లో ఉండే బాత్రూమ్ ఇచ్చినా, ఇంటి ముందట మోరిచ్చినా, ఇంటి ముందట సిమెంట్ రోడ్ ఇచ్చినా, ఈ వీధి కుళాయి ఇచ్చినా, వీధి లైట్ ఇచ్చినా, గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఇచ్చినా, లేదు ఏదైతే రైతు భవనం ఇచ్చినా, శ్మశాన వాటికి ఇచ్చినా, ఏది ఇచ్చినా కేంద్ర ప్రభుత్వం తప్ప రాష్ట్ర ప్రభుత్వం లేదు. కాబట్టి స్థానిక సంస్థలు బలోపేతం కావాలన్నా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గ్రామం నుంచి రాష్ట్రం దాకా గోల్కొండ కిల్లా మీద కాషాయ జెండా ఎగరేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు పెద్దలు ధన్పాల్ సూర్యనారాయణ గారు గన్నారానికి రావడం జరిగింది. వారికి ధన్యవాదాలు చెప్తూ ఈ ఇందూరు జిల్లాలో ధర్మపురి అరవింద్ గారి నాయకత్వంలో మేమందరం కూడా ఒకే ఒక్క లక్ష్యంతో నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరిచే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటూ నేను ఇప్పుడు ధన్పాల్ సూర్యనారాయణ గారిని ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ సాధించుకుంటే మన నిధులు మనకు, మన నియామకాలు, మన కొలువులు, మన నీళ్లు మనకొస్తాయని సుమారు పన్నెండు వందల మంది బలిదానంతో సాధించుకున్న తెలంగాణ ఈ పన్నెండు సంవత్సరాల్లో తెలంగాణ ఆగమైంది తప్ప ఎవరి బతుకులు మారలే. ఒకవైపు రెండు వేల పద్నాలుగు నుండి భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అప్పుడు పదకొండో స్థానం ఉన్న ఆర్థిక ప్రపంచ ఆర్థిక పరిస్థితి భారతదేశంది ఈరోజు నాలుగవ స్థానము, కొద్ది రోజులలోనే మూడో స్థానం ఎగబాకుతా ఉంది. తెలంగాణ విషయానికి వస్తే తొమ్మిదిన్నర సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన అహంకారపూరితమైన అవినీతి పరిపాలన, దానికి ప్రజలు బుద్ధి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ అప్పుడు ఇచ్చిన ఆరు గ్యారంటీలు, ఐదు డిక్లరేషన్లు, నాలుగు వందల ఇరవై హామీలతోటి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వము సంవత్సరం లోపే ప్రజల నిరసన తెలియజేస్తా ఉన్నారు, ప్రజలు దానికి వ్యతిరేకిస్తూ ఉన్నారు. కారణం, వారిచ్చిన ఏ గ్యారంటీ కూడా అమలు కాలేదు. మహాలక్ష్మి పథకంలో కేవలము ఇప్పటి వరకు ఇరవై నెలల్లో వాళ్ళు అమలు చేస్తుంది పూర్తిగా ఏదంటే ఒక ఫ్రీ బస్సు తప్ప ఇరవై నెలల్లో ఏది కూడా రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ, బీసీ బిడ్డలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ ఇచ్చిన ఏ హామీ కూడా అమలు చేయక అమలు వాటిని తప్పించుకోవడానికి కొత్త కొత్త హామీలు ఇస్తున్నారు తప్ప వాటిని మర్చిపోవడానికి ఇది రాజకీయ గేమ్ నడుస్తుంది తప్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఈ ఇరవై నెలల్లో కే ఒక నేను యాజ్ ఎమ్మెల్యేగా ఒక రూపాయి కూడా సిడిపి ఫండ్ రాలేదు, అంటే ఎమ్మెల్యే ఫండ్ ఇయ్యలేని దుస్థితి ఈ కాంగ్రెస్ది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకరైనా కానీ మిగతా మంత్రులందరూ కూడా దోపిడీకి, అది అవినీతి అహంకారం బీఆర్ఎస్ అయితే ఇది అవినీతితో పాటు మోసపూరితం, ప్రజలకు మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. తెలంగాణలో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో వస్తే తప్పకుండా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే ఇలా దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ మరియు ఎన్డీఏ ప్రభుత్వాలు ఉన్న చోట ఏ హామీ ఇచ్చినా కానీ అది నెరవేరుస్తుంది భారతీయ జనతా పార్టీ. ప్రతి ఇచ్చిన హామీ, ఎలక్షన్లు ఇచ్చిన హామీ పూర్తి చేసే బాధ్యత భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. ఇక్కడ మాత్రము ఈ గ్రామీణాల్లో మనకు ఇక్కడ రూరల్లో ఏదన్నా నిధులు డెవలప్మెంట్ అవుతుందంటే కేవలము కేంద్రం నుంచి వస్తున్న ఎన్ఆర్జీఎస్ ఫండ్లు, అది ఉపాధి హామీ కానీ, పిఎం సడక్ యోజన కానీ, ఈ విధంగా వస్తున్న నిధులతోటే ఈ గ్రామాల అభివృద్ధి చెందుతుంది తప్ప రాష్ట్రం నుండి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలా లేవు. అందుకే ఇంటింటికి ఇంటింటికి బీజేపీ అని ఈరోజు ఇందల్వాయి మండలంలో గన్నారం గ్రామంలో జిల్లా అధ్యక్షుడు సోదరుడు దినేష్ కులాచారి మరియు ఇతర నాయకులు కార్యకర్తల ద్వారా ఈరోజు ఇంటింటికి బీజేపీ పాంప్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు సంతోషంగా పాంప్లెట్ తీసుకుంటారు. ఎందుకంటే ఈరోజు దేశ నాయకుడే కాదు ప్రపంచమంతా కూడా పొగడుతున్న నాయకుడు ఎవరంటే మోడీ గారు. ఆయన పదకొండున్నర సంవత్సరాల పరిపాలన, పదమూడు సంవత్సరాల ముఖ్యమంత్రిగా, పదకొండున్నర సంవత్సరాల పీఎంగా ఒక్క అవినీతి లేకుండా ఇలా దేశ అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్న ఆయనకు ప్రజలందరూ కూడా నీరాజనం తెలుపుతా ఉన్నారు. తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. రాబోయే స్థానిక ఎన్నికల్లో మనమందరం కూడా నాయకులు కార్యకర్తలందరూ కూడా భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు ప్రజలకు ఏదైతే హర్ ఘర్ జల్ కానీ, కరెంటు కానీ, రేషన్ బియ్యం కానీ, ఇలా ఆరోగ్య బీమా కానీ, ఇలా రైతులకు ఇస్తున్న ఆరు వేల రూపాయలు సంవత్సరానికి నిరంతరంగా ఎక్కడ ఆటంకం లేకుండా కానీ ఇస్తున్న పథకాలు, భారతీయ జనతా పార్టీ సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేర్చాలి. ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారెంటీల వైఫల్యాలు ప్రజల వద్దకు తీసుకెళ్లాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంటింటికి బీజేపీ కార్యక్రమం విజయవంతం కావాలని మీ అందరికీ కూడా కోరుకుంటూ, మరి ఒకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ, భారత్ మాతాకి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.